వాళ్ళేమో పక్క చేపలు అయితే శుభ్రం చేస్తూ ఉన్నాడు మా అన్నయ్య బావేమో. ఇంకా మనం పులుసు నానబెట్టేసుకుందాం. పులుసు పెట్టుకున్నాం కదా, దీని మీద అయితే ఒక పక్క మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. అయితే మసాలాలు అయితే పేస్ట్ పట్టేసుకుంటున్నామండి. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, జీలకర్ర అనమాట. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇంకా అలానే టమాటా కూడా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం. ఆ టమాటా పేస్ట్ అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడు అలానే ఒకసారి పచ్చిమిర్చి, ఆనియన్ కూడా పేస్ట్ చేసుకున్నాం. ఇంకా ఈ ముక్కలు అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాము. దీంట్లో ఏమేమి వేసామంటే సాల్ట్, కారం, పసుపు అనమాట. ఇంకేమీ లేదు, కలిపి పక్కన పెట్టుకున్నాము. ఉప్పుతో 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే కూర చూసేద్దామండి. మసాలాలు కూడా అన్నీ పట్టేసుకున్నాం కదా. ముందైతే ఆయిల్ పోసుకుందామండి పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి. ఆయిల్ పోసుకుందాం. దీంట్లో పులుసుకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన దాకా ఉన్నామండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మసాలాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. ముందు ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. అదిగోండి, గోల్డెన్ కలర్లో వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. నెత్తి వస్తుందండి ఈ మధ్య. దీంతో బిర్యానీ ఏ ఏ చేయాలనుకున్నాం, కాకపోతే ప్లేట్ అయిందని పులుసు చేస్తున్నామండి. ఈసారి చేసుకోవచ్చు చేపల బిర్యానీ. ఇంకా బాగా బాగా ఆయిల్ వేయాలా, సరిపోయిద్ది. ఇంకా సరిపోయిద్దా? ఇప్పుడైతే మన మసాలా కూడా అడుగంటుతూ ఉంది కదా, ఆనియన్ అను పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. బాగా కలిగిస్తూ ఉంటే సరిపోయింది. మిశ్రమాన్ని అయితే అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు తిప్పుకుంటా ఉన్నాం. ఆనియన్ అయితే కచ్చా పచ్చాగా వేసామండి, అవి తక్కువే కదా వేసుకుంది. ఇంకా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా కచ్చా పచ్చగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అండ్ ఇంక బయట అయితే వర్షం పడతా ఉంది. అదిగోండి, బట్టలు ఉన్నాయి, బట్టలు తీయాలా. బయట వర్షం పడతా ఉంది. ఇంకా ఈ వానకేమో చేపల పులుసు చేసుకుంటున్నాం. టొమాటో రసం రసం అంటున్నాను ఏంది, గుజ్జు అనమాట. మేమైతే బాగా మిక్సీ పట్టుకున్నామండి మెత్తగా. ఆ పేస్ట్ వేసేసుకుందాం, టమాటా పేస్ట్ని. టమాటా పేస్ట్లోనే కొంచెం సాల్ట్, ఇదేం బొబ్బలు ఎవరే సాల్ట్ ఉంది. ఇలా పులుసు అయితే చేసేసుకుంటున్నామండి, భలే ఉండిద్ది అనమాట. ఇప్పుడు తినడం చేపల పులుసు ఆడన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు బావోళ్ళు నిన్న పోయారు కానీ పడలేదండి చేపలు, అన్ఎక్స్పెక్టెడ్. ఇవాళ పడ్డాయి చేపలు, బాగానే పడ్డాయి. ఇంకా ఎర్రలు అయిపోయినాయని వచ్చారంట, లేకపోతే ఇంక బకెట్ తీసుకొచ్చేవాళ్ళే. మసాలా కలుపు బావా. ఇప్పుడైతే ఇంకా టమాటా గ్రేవీలో ఇంకా మసాలా అంతా కలిపేసుకుందామండి. మొత్తం కలిపేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ టమాటా అయితే పచ్చి వాసన పోయేదాకా బాగా కలిపేసుకోవాలి మనం, ఏగాలన్నమాట. ఈ మిశ్రమం అనేది అడుగంటేటప్పుడు అయితే మనం పులుసు కారం అవన్నీ వేసేసుకుందాం. ఇంకా ఈ 3 రోజులైనా వాతావరణం మార్పు అని ఏంది బాబాయ్ కావాలి చేప? ఏ నవ్వుతావు ఏం చేప పలకుండా. ఇంకా ఈ 3 రోజులు వాతావరణం వర్షం అని చెబుతున్నారు. ఇంకా తుప్పలు పడిపోయినాయి ఇప్పుడే చూడాలా. ఇంకా అది కాక పొద్దున్న నుంచి అది కాక చల్లగానే ఉంది. ఇంకా ఈ చల్లని వాతావరణానికి చేపలు పట్టుకొచ్చి అయితే పులుసు పెట్టుకుంటున్నాం అండి. ఇంక ఇప్పుడైతే మన మిశ్రమం అంతా బాగా వేగేసింది కదా, కారం వేసేసుకుందాం ముందు. మంటకు సరిపడంత కారం, అలానే మాకు పసుపు కాదు సాంబార్ అనమాట. సాంబార్ టేస్ట్ వేరు. అలానే కొంచెం సాంబార్ వేసుకుందాం. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి ఉండిద్దండి, అది వేసుకుందాం. గరం మసాలా అవి కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసామన్నమాట ఈ పొడి. ధనియాల పొడి వేసేసుకుందాం కొంచెం. ఇంకా టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుందాం ఒకసారి. మా అమ్మ అయితే కల్లుప్పు తినకూడదండి, ఇంకా అన్నిట్లోనే సాల్ట్ అనమాట. పచ్చళ్ళు అయినా ఫ్రైలు అయినా కూరలు అయినా. మా అమ్మకి థైరాయిడ్ ఉందన్నమాట, అందుకని ఉప్పు తక్కువ తినదు, తినకూడదని చెప్పారు. సాల్ట్ అలవాటు అయిపోయింది మాకు అన్నిట్లో. ఇంకా అవన్నీ వేసేసుకొని మసాలాకు పట్టేటట్టుగా బాగా కలిపేసేసుకుందాం. అదిగోండి.
అడుగంటకుండా అయితే మిశ్రమాన్ని అయితే బాగా కలిదిప్పేసుకోవాలి. అయితే మనం పులుసు వేసేసుకుందామండి. ఇంకా అన్నీ వేపేసుకున్నాం కదా బాగా. మన పులుసు వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుందాం. వాటర్ ఏమన్నా పోయాలి దీంట్లో? ఇంకా అవసరం లేదా?
పోయి.
ముక్కలు అయితే మునగాలి కదండి. ఇంకా ముక్క మునిగేంత వాటర్ అయితే ముందుగానే పోసేసుకుందాం.
దీంట్లో.
అదిగోండి, ఇప్పుడే చిన్నగా తెరలకు వస్తుంది కదా, మన చేప ముక్కలు అయితే తీసేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు లెక్క ఎందుకులేండి. ఇంక ఈ ముక్కలు మునిగేటట్టుగా అయితే చేప ముక్కల్ని అడ్జస్ట్ చేసుకుంటూ పులుసులో వేసేసుకుందాం. ఇంకేంటి అది చేప ముక్కలు అయితే బాగా మునిగిపోయినాయి కదా, మూత పెట్టేసుకుందాం. అదిగోండి చూసారా, దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. మన పులుసు చూసారా ఎలా మరుగుతూ ఉందో. బాబా హై ఫ్లేమ్లో పెట్టావు దీన్ని, మరి రాను మేము ముక్క ఉడికిద్ది, పైన ఉడికిద్ది అయితే.
మరుగుతుందిగా బాగా.
మన పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అదిగోండి, ఇంకా మరగాల, ఒక 5 నిమిషాలు మరిగించుకుందాం, లేకపోతే ఇంక సరిపోయిద్దా? ముక్క తేలుతుంది. అదిగోండి
బాగా ఉడికింది.
ఉడికిందా? ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం, ఇంకా మెత్తగా అయిపోయింది. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తానండి మీకైతే. ఫైనల్గా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా
అంతే. అట్టే ఉంచు. వాసన. ఫైనల్గా అయితే చేపల పులుసు అయితే చేయటం అయిపోయింది. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి పులుసు ఎంత, ఇది వచ్చేసి చేపలు బాగా వేడిగా ఉన్నాయి, అందుకని చెప్పి ఆరుతాయని పక్కన పెట్టాం. చేపల పులుసు అయితే టేస్ట్ సూపర్ ఉంది. ఈసారి కొంచెం డిఫరెంట్గా చేపలతో కాకుండా వేరేటితో చేయాలి.